నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. కూటమి ప్రభుత్వం ఏడాదిన్నర పాలనలో మహిళా సాధికారత పరుగులు పెట్టింది. సంక్షేమంలో మహిళాభ్యుదయానికి పెద్దపీట వేసింది కూటమి ప్రభుత్వం. ఈ నేపథ్యంలో ఈ నెల పదిహేడున ప్రభుత్వ విప్ యనమల దివ్య అధ్యక్షతన స్త్రీ శక్తి సదస్సు కూటమి శ్రేణులు ప్రతిష్టాత్మకంగా చేపట్టారు. పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు హాజరు కానున్న స్త్రీ శక్తి సదస్సు నిర్వహణపై తుని కూటమి కార్యాలయంలో ఇనుగంటి సత్యనారాయణ అధ్యక్షతన సమావేశం జరిగింది. అనంతరం సీనియర్ నేతలు మోతుకూరి వెంకటేష్, యనమల లక్ష్మణరావు, కుసుమంచి సత్యనారాయణ, నార్ల రత్నాజీ, సూరంపూడి చంద్రశేఖర్, మల్లా గణేష్, పరవాడ తాతబాబు, కారుమూరి భద్రరావు, గెడ్డమూరి సురేష్ మహిళా నేతలు సభావేదిక ఏర్పాట్లను సమీక్షించారు.
పదిహేడో తారీఖున మధ్యాహ్నం రెండు గంటలకు శ్రీ సాయి సీతారామ కళ్యాణ మండపంలో స్త్రీ శక్తి సదస్సు మన తుని ఎమ్మెల్యే అయినటువంటి దివ్య మేడం గారు ఆదేశాల మేరకు రేపు రెండు గంటలకి కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా మన ముఖ్య అతిథిగా మన ప్రీతం నేత యనమల రామకృష్ణ గారు హాజరవుతారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని స్త్రీ శక్తి కార్యక్రమం కాబట్టి నియోజకవర్గం మహిళలందరూ కానీ సుమారు ఐదు వేల మందితో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి మహిళ ప్రతి ఒక్కరు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, అదేవిధంగా మన దివ్య మేడం గారికి మీ అందరి సపోర్టు, మీ అందరి ఆశీస్సులతో ఇంకా ఉన్నత స్థానాలకు ఎదగాలంటే మీ అందరి సపోర్టు ఉండాలి. కాబట్టి రేపు తుని పట్టణంలో ఉన్న మహిళా తల్లులు అందరూ కూడా డ్వాక్రా సంఘం నుంచి అయితే బయట ఉన్నట్టయితే పార్టీ నేతలు అయితే అందరూ కూడా వచ్చి మీ సంఘీభావం తెలిపి మీ యొక్క స్థితిగతులు కానీ మీ యొక్క ఏ విధమైన పనులు కావాల్సినా కూడా అర్జీల రూపంలో కూడా ఇచ్చినా సరే మేడం గారు తీసుకుంటారు. కాబట్టి మీ అందరూ కూడా మీ యొక్క లోటుపాట్లు ఏమైనా ఉంటే మా మేడం గారు కూడా చెప్పుకోవాల్సిన ఇదిగా కూడా మీరు చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ ప్రోగ్రాన్ని మీ అందరూ కూడా జయప్రదం చేయాలని, మేడం గారికి భవిష్యత్తులో మరింత సపోర్ట్గా మీ అందరూ మన మహిళా శక్తి ఉండాలని, అదేవిధంగా తుని నియోజకవర్గ పార్టీ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవ్వాలా. ప్రతి ఒక్కరు కూడా ప్రెస్టేజియస్ గా తీసుకుని మన ఉన్నటువంటి వార్డుల్లోని గ్రామాల్లో ఉన్నటువంటి మహిళా తల్లులందరినీ కూడా తీసుకురావాల్సిన బాధ్యత మన అందరమే ఉంది. కాబట్టి పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా ముఖ్యంగా ఈ పార్టీని మా అందరి భుజస్కంధాల మీద వేసుకుని ముందుకు తీసుకెళ్లాలని తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ జై యనమల, జై దివ్య మేడం గారు.
రేపు బుధవారం మధ్యాహ్నం రెండు గంటలకి ఈ సాయి ఉత్సవ కళ్యాణ మండపంలో స్త్రీ శక్తి అనే కార్యక్రమాన్ని, బృహత్తర కార్యక్రమాన్ని మన గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి యనమల దివ్య గారు అధ్యక్షతన జరుగుతుంది. ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ, అలాగే మన నియోజకవర్గంలో కూడా యనమల దివ్య గారు, మరి రామకృష్ణ గారు కాశీలతో ఎన్నో ఒక మహిళలకు ఎంతో ఒక కమిటీల్లో కావచ్చు, దేవాలయ కమిటీ కావచ్చు, అలాగే పట్టణ అధ్యక్షురాలు కావచ్చు, మహిళలకు ముందు ప్రోత్సహిస్తూ మహిళల యొక్క బలాన్ని, మహిళల యొక్క శక్తిని గుర్తించి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. కాబట్టి స్త్రీ శక్తి అనే మీ మహిళలందరూ కూడా మీరు ఈ గౌరవ శాసనసభ్యురాలు యనమల దివ్య గారు మీ యొక్క సంఘీభావాన్ని తెలుపుతూ మీరు అందరూ కూడా అంటే మనకి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి వెళ్తుంది. ఒక కేవలం సంక్షేమ పథకాలకే ప్రభుత్వం ఆధారపడకుండా అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా ప్రాధాన్యత ఇస్తూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని మరోసారి ప్రజల నుంచి మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని నిలబెట్టుకుంటేనే భావితరాల భవిష్యత్తుకైతేనేమి, యువత యువత యువతకైతేనేమి మంచి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు రావాలి, పరిశ్రమలు రావాలి. అలాగే మీరు సాఫ్ట్వేర్ కంపెనీలు, గూగుల్ కంపెనీలు కూడా మీరు విశాఖపట్నం తీసుకొస్తున్నారు. ఇవన్నీ కూడా మీరు యువతకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాంట్లో మీరు ముఖ్యంగా మహిళలు కూడా ఇవాళ అన్ని రంగాల్లోని మరి ముందుండి ప్రయాణం చేస్తున్నారు. కాబట్టి స్త్రీ శక్తి అనే పద మన యొక్క కార్యక్రమం విజయవంతం చేయడంలో మీరు మహిళలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. ముఖ్యంగా మరి కార్యకర్తలకి, నాయకులకి, వార్డులో ఉన్నటువంటి కౌన్సిలర్స్కి అందరికీ కోరేది ఏంటంటే మీ పరిధిలో ఉన్నటువంటి మహిళల్ని ఈ సమావేశానికి తర మోటివేట్ చేసి వచ్చేలా చేసి అక్కడ కార్యక్రమం సక్సెస్ అవ్వాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
కన్వెన్షన్ హాల్లో జరిగే స్త్రీ శక్తి సమాఖ్యకి మన రామకృష్ణ గారు యొక్క ఆశీస్సులతో దివ్యమ్మ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగబోతుంది. దీనికి మహిళలందరూ సంఘటితంగా ప్రతి వార్డులో తిరిగి డ్వాక్రా గ్రూపులు అయితేనేమి, నియోజకవర్గ స్థాయిలో సభ కాబట్టి ఈ సభ ఐదు వేల మందికి పైగానే వచ్చి ఈ సభను సక్సెస్ చేయాలి. ఇందులో మన తెలుగుదేశం కార్యకర్తలు, లీడర్స్ అందరూ కూడా సంఘటితంగా పనిచేసి వాళ్ళందరికీ చేదోడు వాదోడుగా ఉంటూ వెనకాల వాళ్ళకి ఏం కావాల్సిన మనం సహకరిస్తూ ఈ సభని సూపర్ సక్సెస్ చేయాలి. కారణం ఏంటంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ అయింది, మనందరికీ తెలుసు. ఈ సూపర్ సిక్స్ లో మహిళా మహిళల యొక్క ప్రాధాన్యత ఎంత గుర్తించి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చేశారో తెలుసు. తల్లికి వందనం అని, అలాగే గ్యాస్ సిలిండర్స్ అని, అలాగే బస్ ఫ్రీ బస్ అని, ఇలాగా ఒకటి కాదు రెండు కాదు చెప్పని కూడా చేశారు. అలాగే రేపు పొద్దున్న మహిళకి ఏం కావాలో కూడా చూస్తున్నారు. మహిళా పక్షపాతిగా పనిచేస్తున్నారు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలో జోడు ఎద్దుల బండిలు తోలినట్టు ఓ పక్కన సంక్షేమము, ఓ పక్షన అభివృద్ధి రెండూ కూడా తీసుకెళ్తూ ఎంతో అభివృద్ధిలో ఇవాళ ఉంది. మన ఆ తెలుగుదేశం ప్రభుత్వం యొక్క గొప్పతనాన్ని ప్రజల్లో తీసుకెళ్లవలసిన అవసరం మన అందరి మీద ఉంది. కాబట్టి రేపొద్దున ఈ ఈ కార్యక్రమం సూపర్ సక్సెస్ చేసి ఇదంతా మనం చేసే కార్యక్రమాలందరూ ప్రజల్లో తీసుకెళ్లి ఎప్పుడు కూడా మన తెలుగుదేశం ప్రభుత్వం యొక్క గొప్పతనాన్ని చెప్తూ రేపు పొద్దున్న వచ్చే స్థానిక సంస్థల్లో ఎదురువాడికి ఒక్క సీటు కూడా రాకుండా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మన దివ్యమ్మ నియోజకవర్గంలో చేసే కార్యక్రమం ప్రతిదీ కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి మనం మన బాగోగుల్ని ఎంత బాగా చూస్తున్నారో తెలియజేయవలసిన అవసరం మనందరి మీద ఉంది. కాబట్టి రేపు పొద్దున కార్యక్రమం చాలా దిగ్విజయంగా జయప్రదం చేయవలసిన బాధ్యత ప్రతి లీడర్ మీద ఉంది, కార్యకర్త మీద ఉంది, మహిళా మహిళల మీద ఉంది.
అందరికీ నమస్కారం అండి. రేపు మన తుని నియోజకవర్గ ఎమ్మెల్యే గారు యనమల దివ్య గారు మన గణపతి నగర్లో కళ్యాణ మండపంలోని మన కూటమి ప్రభుత్వ నాయకులందరికీ కూడా, కార్యకర్తలకి, నాయకులకి, అలాగే మహిళా సాధకారు మరి మహిళా డ్వాక్రా గ్రూప్ మహిళలందరికీ కూడా, అలాగే మహిళలందరికీ కూడా ఇక్కడ ఈ కళ్యాణ మండపంలో
అందరికీ నమస్కారం అండి. మన ప్రియతమ నాయకులు యనమల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు మరియు మన ప్రియ ప్రియతమ ప్రియమైన నాయకురాలు ఎమ్మెల్యే దివ్య గారి ఆజ్ఞతో రేపు ఇరవై ఏడో పదిహేడో తారీఖున గణపతి నగర్లో పెద్ద ఎత్తున శ్రీశక్తి అనే పేరుతోటి మహిళలందరికీ కూడా భారీ ఎత్తున సభ ఏర్పాటు చేయడం జరిగింది. నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాల మహిళా మండలు మరియు టౌన్ మహిళా మండలందరూ కూడా విజయ వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన గత పద్దెనిమిది నెలలుగా కూటమి ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలు, మహిళల అభివృద్ధి, ఆర్థిక స్వావలంబన, సామాజిక ఎలా సామాజికంగా ఎలా ఉన్నారు ఏంటి అనేది దిశానిర్దేశము, ఇంకా రాబోయే కాలంలో మహిళలకు ఏ రకంగా చేస్తారు మన చంద్రబాబు నాయుడు గారు అనేది వివరించడం జరుగుతుంది. మహిళలకు కావాల్సిన అవసరాలు కూడా మనం చెప్పుకోవడానికి ఇది ఒక వేదిక కూడా అవుతుంది. దానికి నిమిత్తంగా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాలు మరియు టౌన్ మహిళలందరూ కూడా విజయ వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు.
దిశ నిర్దేశించి మా మన మహిళలందరికీ కూడా ఈ పార్టీ గురించి మొత్తం అందరికీ కూడా చెప్పడం రేపు జరుగుతుందండి. అలాగే మహిళలందరికీ కూడా దివ్య గారు ప్రతి ఒక్కరికి కూడా మంచి చేసే కార్యక్రమాలు అన్నీ చేస్తున్నారు. అలాగే కూటమి ప్రభుత్వంలో మహిళలందరికీ కూడా ఎన్నో సేఫ్టీ జరిగే కార్యక్రమాలు ఎన్నో జరుగుతున్నాయి. అలాగే ప్రతి ఒక్కరు కూడా రేపు డ్వాక్రా మహిళలు అవనివ్వండి, కార్యకర్తలు అవనివ్వండి, అందరూ కూడా రేపు యనమల దివ్య గారు ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని కూడా అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని అందరినీ కూడా కోరుతున్నామండి.
నేను ఎనిమిదో వార్డు, తుని నియోజకవర్గం ఎనిమిదో వార్డు అండి నాది. అయితే మా మా యనమల దివ్య గారు ఇంతటి మహోన్నతమైన కార్యక్రమాన్ని చేపట్టడం మాకు చాలా ఆనందంగా ఉందండి. అలాగే మా వార్డులోని ఆర్పీలను కూడా సహకరించ వాళ్ళు కూడా చాలా సాయశక్తులా వాళ్ళ విధంగా వాళ్ళు సహకరిస్తున్నారండి. వాళ్ళకి మేము ఎంతగానో సహకరించి రేపు ఈ కార్యక్రమాన్ని ఎంతో మంది మహిళలతో విజయవంతం చేస్తామని కోరుకుంటున్నానండి.
అందరికీ నమస్కారం అండి. పెద్దలు రామకృష్ణ గారు, దివ్య మేడం గారు ఆదేశాల మేరకు రేపు ఈ సీతారామ కన్వెన్షన్ హాల్లో భారీ ఎత్తున స్త్రీశక్తి ప్రోగ్రాం పెట్టారండి మహిళలందరికీ. మహిళలతో మేడము ముఖాముఖిగా అన్ని అడిగి తెలుసుకొని ఇంకా మనం మహిళలకి ఏ విధంగా సాయపడగలము అనే విధంగా ఆవిడ ముందుకెళ్ళాలని చెప్పి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేశారండి. నేను టౌన్ నుంచి టీఎల్ఎఫ్ ప్రెసిడెంట్ అండి. ఆర్పీలందరినీ మోటివేట్ చేసి మా ప్రజలందరినీ కూడా భారీ ఎత్తున తీసుకొచ్చి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసి మేడం గారు రుణం తీర్చుకుంటామని ఈ సభాముఖంగా మేము హామీ ఇస్తున్నామండి.
మన గురు సమానులైన యనమల రామకృష్ణ గారికి మరియు మన నియోజకవర్గ ఆడబిడ్డ అయిన యనమల దివ్య గారికి ముందుగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. ఎందుకంటే గతంలో అసలు ఇంట్లోనే ఉండేటువంటి మా మహిళల్ని డ్వాక్రా సంఘాల పేరుతో ఒక వృద్ధిలోకి తీసుకొచ్చారు మేడం అప్పుడు చంద్రబాబు నాయుడు గారు. అలాగే తర్వాత మాకు ఎన్నో పథకాలు పెట్టారు. ఇప్పుడు సూపర్ సిక్స్ పెట్టారు, ఫ్రీ బస్ అని మాకు ఎన్నో పథకాలు, పిల్లలకి అమ్మకు వందనం అని ఇవన్నీ, తల్లికి వందనం ఇవన్నీ పెట్టారండి. వీటి వల్ల మేము ఎంతో వృద్ధిలోకి వచ్చాం. ఇంకా కూడా మాకు సార్ మీద ఎంతో నమ్మకం ఉందండి. మమ్మల్ని ఇంకా అభివృద్ధిలోకి తీసుకొచ్చి మమ్మల్ని ఎంతో అందులోకి ఎక్కించి మాకు అన్నిట్లోనూ కూడా సమన్యాయం చేస్తున్నందుకు మేమందరం కూడా మహిళలు చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉన్నామండి. జై తెలుగుదేశం, జై చంద్రన్న.